ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ కార్యక్రమంలో మీతో కలుసుకోవడం ఎంతో సంతోషం. రెండు మూడు వారములుగా ఈ కార్యక్రమాన్ని మీ మధ్యకు తేలేకపోయాము పరిచర్యల నిమిత్తము. మరలా ఈ కార్యక్రమాన్ని తేవడానికి దేవుడు సహాయపడ్డాడు. అందరూ ఈ ట్రంప్ మరలా వచ్చినందుకు ఈ కార్యక్రమాన్ని అందించమని మెసేజ్లు వేసున్నారు, కమెంట్స్లో చూశాము. ఈరోజు దాని గురించి అతి ముఖ్యంగా చూడబోతున్నాం. ట్రంప్ టూ పాయింట్ ఓ అంటే రెండవ మారుగా ట్రంప్ గెలిచి ఉన్నాడు. దీని వెనుక ఏ ఏ మార్పులు జరగనారంభించాయి, జరుగుతూ ఉన్నాయి అనేది మనము చూడబోతున్నాం. రండి కార్యక్రమంలోనికి వెళ్దాం. మొట్టమొదటిగా ట్రంప్ వచ్చిన వెంటనే మీరు చూసినట్లయితే నేను చాలా ఆశ్చర్యపడిన విషయం అంటే, బైబిల్లో సొలొమోనును అభిషేకం చేసిన వెంటనే మరి దావీదు చెప్తాడు సొలొమోనును రాజుగా చేయమని చెప్పి. ఆ మాట చెప్పిన వెంటనే అదోనియా భయపడ్డాడని ఉంటుంది. ఆ అభిషేకమునకైనా ఒక పవర్ అనేది అదే. ఒక రాజుగా అభిషేకమైనా సరే, యాజకునిగా అభిషేకమైనా సరే, ఒక రాజును దేవుడు ఏర్పరుస్తున్నాడు. మరి ట్రంపు ఆయనింకా పదవి స్వీకరించలేదు, కాని అధ్యక్షుడుగా గెలుపొందాడనే ఆ వార్త వచ్చిన వెంటనే మీరు చూసినట్లయితే ప్రపంచంలోని ఆర్థిక వ్యవస్థ నుండి అతి చిన్న దేశము వరకును ఒక ప్రకంపన చూడగలిగింది. అలాగైతే ఆ పోస్టింగ్ యొక్క పవర్ ఎటువంటిదో చూడండి. ఇంకా పదవికి రాలేదు. ఆశ్చర్యపడ్డాను. ట్రంప్ వచ్చాడంటేనే మధ్యతూర్పు దేశాలు వేరే విధంగా మారుతున్నాయి, ఇండియా వేరే విధంగా మారుతుంది, చైనా వేరే విధంగా మారుతుంది. ఒక్కొక్కరు రెజల్యూషన్ వేరే విధంగా తీసుకుంటున్నారు, ఒక్కొక్కటి వ్యత్యాసంగా జరుగుతూ ఉంది. అది ట్రంప్ వల్లనా లేక పదవి వలన అని చూసినట్లయితే ముఖ్యముగా ఆ పదవి వలన. కానీ ఆ పదవికి జో బైడెన్ వచ్చినప్పుడు ఆ విధంగా జరగలేదు. అయితే ట్రంప్ వచ్చినప్పుడు అంత గొప్ప ప్రకంపనలు జరుగుతూ ఉన్నాయి. అలాగంటే ఆ పదవి గాని ఆ పదవిలో ఉన్నవారైనా ఎటువంటి వారుగా ఉన్నారనేది ఎంతో ముఖ్యం. ట్రంప్ రెండవ మారుగా వచ్చాడు. ఈ విధంగా ఈ ట్రంప్ యొక్క ఎంపిక రెండో మారు ఎంపికైనందువల్ల ఫలితం ఎటువంటిదిగా ఉందని చూస్తే ఫస్ట్ ఏం జరగబోతుందని అడిగినట్లయితే బాగా గమనించండి. ట్రంప్కు ముందు జో బైడెన్ ఉన్నంత వరకు మధ్యతూర్పు దేశాలన్నీ వేరే విధంగా ఉండి, ఇంకా ట్రంప్ పదవి స్వీకరించక ముందే ట్రంప్ వచ్చిన వెంటనే మీరు చూసినట్లయితే అంతమంది కూడా చేరి యాభై ఏడు దేశాలను చేరి ఒక తీర్మానం ఇస్రాయేల్కి అగెన్స్ట్గా తీసుకున్నారు. అది ఎంతో ముఖ్యంగా ముందుండి నడిపించింది ఎవరంటే సౌదీ అరేబియా. సౌదీ అరేబియానే అందరినీ ఒకటిగా చేర్చింది. ఇందులో ఏంటి ఒక పెద్ద ఆశ్చర్యమంటే అందులో కలిసి ఉన్నది మరొక దేశం ఏదంటే ఇరాన్. సౌదీ అరేబియా ఇరాన్ దేశస్థులు గొప్ప శత్రువులు. వారి యొక్క వారి మధ్యలో షియా అనేవారు, ఇలాంటి అనేక సమస్యలు వారి మధ్య ఉన్నాయి. అయితే అది కూడా మించి వారు ఫ్రెండ్ అయిపోయారు. ఎలాగంటే ఇశ్రాయేల్ని కేంద్రీకరించి. దీనినే మనం జకరియా పన్నెండులో చదువుతున్నాం, భూజనులందరూ దానికి విరోధులై ఇశ్రాయేల్కి విరోధముగా యెరూషలేముకి విరోధంగా కూడుకుంటారని ఉంటుంది. ఈ యొక్క తీర్మానం ట్రంప్ వచ్చాక జారీ చేశారు. ఆయన వచ్చిన తర్వాత ఎందుకు ఈ తీర్మానం తీసుకున్నారని అడిగితే, ట్రంప్ ఖచ్చితంగా ఇశ్రాయేలుకు మద్దతుగా ఉంటాడు. అమెరికా ఎప్పుడు ఇశ్రాయేలుకే మద్దతు. అయితే జో బైడెన్ కాలంలో లేని మద్దతు ట్రంప్ కాలంలో రాబోతుంది అని వీళ్ళు నమ్ముతున్నారు. ఏంటి కారణమని అడిగితే, జో బైడెన్ కొంచెం మితముగా ఉంటాడు. బయట వారు ఇశ్రాయేలుకి మద్దతుగా ఉన్నామని చెప్పినప్పటికీ అరబు దేశస్తులను కూడా కలుపుకుని వెళ్లేవారిగా కనబడతారు. అయితే ఇక్కడ అలా కాదు. ఈయన ఉద్దేశపూర్వకంగా ఇరానును ఎదిరించేవాడు, పాలస్తీనాకి సహాయం అందనివ్వకుండా అడ్డగించేవాడు, ముందుగానే అనేక కార్యాలను ఆపి ఉంచాడు. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు ట్రంప్ ఉద్దేశపూర్వకంగా ఇశ్రాయేలుకు మద్దతుగా నుంచుంటాడనేది అందరికీ తెలుసు. సో ఈ తీర్మానం ఎలాగుంటుంది అనేది తర్వాత మనం ముఖ్యంగా చూడబోతున్నాం. ఈ యాభై ఏడు దేశాల వారి తీర్మానం ఏం చెప్తుందని అడిగినట్లయితే, ఇస్రాయేల్ వారు వెంటనే యుద్ధాన్ని ఆపాలి. ఇది అందరూ కూడా ఎదురు చూసేటువంటిదే. అయితే అంతకంటే ముఖ్యమైంది, ఇస్రాయేల్ వారు వారు యుద్ధానికి వెళ్లిన చోటు నుండి, అది తూర్పు వైపు కావచ్చు లేక గాజా వైపు కావచ్చు, లెబనోన్ కానివ్వండి, అన్నిటి నుండి ఇమ్మీడియట్గా వాపసయ్యి అది తిరిగి వారి చేతికి ఇవ్వాలి. ఇది సాధ్యము కాదు. ఎందుకంటే జెనీవా ఒప్పందం ప్రకారం ఒక యుద్ధం ముగిసేప్పుడు ఎంత దూరానికి ఒక దేశము స్వాధీనపరుచుకుంటుందో అది వాళ్ళకైనది అనేదే చెప్తుంది. సో దాని ఆధారంగా ఇది ఇచ్చేదిగా ఉండదు. అది కాక తిరిగి ఆ స్థలాన్ని ఇచ్చామంటే మరలా అక్కడ హమాస్ తీవ్రవాదం, హిజ్బుల్లా తీవ్రవాదం జోక్యమయ్యే ప్రమాదం ఉంది. అందువల్ల వారు ఇవ్వరు అనేటువంటిదే వారి స్థానం. ఇది నిజంగా జరుగుతుందా అని అడిగితే, ఇప్పుడు ఇస్రాయేల్కి ఆ రక్షణ మంత్రిని, విదేశాంగ మంత్రిని, ఇలా అనేక మందిని నెతన్యాహు మార్చాడు. వాళ్ళేం చెప్తున్నారని చూస్తే, రెండు వేల ఇరవై ఐదులో ఆక్రమించబడిన, అంటే ఈ యొక్క గాజా ప్రాంతంలోని ఉత్తర భాగమును, అంటే వారి యొక్క వశములోనికి, ఆ అనెక్స్ ఇస్రాయేల్ పటములోనికి తీసుకుని వస్తామని వారు అనౌన్స్ చేసి ఉన్నారు. అది పాలస్తీనా హద్దుల్లో యుఎన్కి ఇవ్వబడిన పటములో ఉండింది. అది ముందుగానే ఇస్రాయేల్ తందని చెప్పుకుంటుంది. ఇప్పుడు వారి దేశ పటంలో దానిని చేర్చబోతున్నారు. సో మరలా ఈ సమస్య సాల్వ్ కాబోయేది లేదనేది స్పష్టంగా తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో మా దేశ మ్యాప్లో అది ఉంటుంది అని వారు చెప్తున్నారు. ఈ యాభై ఏడు దేశాలు తీసుకునే తీర్మానంలో ఇదే మొదటిగా అయిపోయింది. తర్వాత మరొక తీర్మానంగా అలస్కా మాస్క్ ఉండేటువంటిదైనా ఆ టెంపుల్ మౌంట్ స్థలము ఇమీడియట్గా పాలస్తీనా చేతికి ఇవ్వాలి అని చెప్తున్నారు. ముందుగానే ఇశ్రాయేలీలకు అది సొంతమని చెప్పుకున్నా అందులోకి వెళ్ళి ప్రార్థించుకోవడానికి పర్మిషన్ ఇస్తుండేవారు. ఇప్పుడు మరి అక్టోబర్ నుండి, గత అక్టోబర్ ఏడు నుండి అక్కడ ఏర్పడినటువంటి గొప్ప మార్పులు ఏంటంటే, ఇస్రాయేల్ వారు అక్కడికెళ్ళి మూడవ ఆలయంలో ఆరాధనకు ఏమేమి చేయాలి అనేటువంటిది వారు ప్రాక్టీస్ చేయని ఆరంభిస్తున్నారు ఆ స్థలంలో. అంటే రానున్న దేవాలయంలో మేమేం చేయబోతున్నాం అనేటువంటిది వాళ్ళు అదే స్థలంలో చేయని ఆరంభించారు. సో సమస్య ఇంకా పెద్దదిగా చెలరేగుతూనే ఉంది. ఇదే మనం ఆరంభంలో చెప్పినటువంటిది. ఆ స్థలాన్ని వారి చేతుల్లోకి తీసుకుంటారు, అక్కడ వారు ఆ దేవాలయాన్ని కట్టనారంభిస్తారు. ఇప్పుడు ఈ సమస్య అధికమవుతుంది. ఇందులో ట్రంప్ ఉద్భవం ఎలా మారుతుంది? జనవరిలో పదవి స్వీకరించిన వెంటనే ఈ యుద్ధం సమాధానానికి వస్తుంది, అన్నీ సాల్వ్ అవుతుంది అంటున్నారు. ఈ స్థలము వారి చేతికి రాకుండా ఈ యుద్ధము ఆగదు. ఒకవేళ ట్రంప్ వచ్చినప్పుడు ఆ స్థలాన్ని వీరి చేతికి ఇవ్వచ్చు. దానికి ముందరగా ఆ స్థలములో ఉండే ఆ మాస్క్ని వీరు తొలగించే కార్యాలు చేయవచ్చు. దానికి ట్రంప్ సంఘీభావం తెలపచ్చు. ఏదైనా జరగచ్చు. ఇంకొక పెద్ద విషయం, ఇందులో మరొక ముఖ్యమైన మూవ్ ఏంటని అడిగితే, ఇరాన్ యొక్క అణువు కేంద్రాలను, ఇరాన్ వారి యొక్క ఆయిల్ ఆయిల్ ప్రొడక్షన్ సైట్స్, ఆ స్థలాలను తాకకూడదని చెప్పే జో బైడెన్ ఇస్రాయిల్ని ఆపి ఉంచాడు ఇంతవరకును. కానీ అప్పుడే అణు కేంద్రాలను దాడి చేయమని ట్రంప్ చెప్పాడు. ఇప్పుడు ఒకవేళ ఇరాన్ యొక్క అణుకేంద్రాలు దాడి చేయబడితే, ట్రంప్ వచ్చిన తర్వాత ఆ ఉత్తర్వు దొరికినట్లయితే, ఎందుకంటే ఇస్రాయిల్ వారు దాడి చేయాలని కోరుతూ ఉన్నారు, అలా ఉత్తర్వు జారీ చేయబడినట్లయితే రష్యా లోనికి రాబోతుంది. ఇందులో ఎక్కడ ట్రంప్ యొక్క నెక్స్ట్ మూవ్, రష్యాకి ఆయనకి ఒక సుముఖమైన పరిస్థితి ఏర్పడుతుందని చెప్తున్నారు. ఎందుకంటే పుతిన్ ఆయనకి ఫ్రెండు అని మాట్లాడుతున్నారు. ఇది ఏ విధంగా ముగియబోతుంది, అదే మన నెక్స్ట్ పాయింట్. అమెరికా రష్యా, ఇంకా చెప్పాలంటే ఇలాగే చెప్పాలి, ట్రంప్ పుతిన్ అని చెప్పాలి. వీరిద్దరూ స్నేహితులు. అయితే ఏంటంటే ట్రంప్ గెలిచిన తర్వాత వెంటనే పుతిన్ గ్రీటింగ్స్ చెప్పలేదు, మూడు రోజుల తర్వాతే చెప్పాడు. అదే ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి విషయం. ఇప్పుడు ఈ సమస్య ఎలా మలుపు తిరుగుతుందంటే, నాటో దళాలు అక్కడ ఉన్నాయి. ఈ నాటో దళాలు అక్కడ ఉండడం వల్ల పుతిన్ ఈ యుద్ధాన్ని ఆరంభించాడు, ఈ సమస్యను ఆరంభించాడు. ఇప్పుడు ఇతనేమంటున్నాడంటే ఈ నాటో దళాలన్నీ కూడా బయటికి పంపాలి, యూరోప్లో ఉండకూడదు అనేటువంటిది ట్రంప్ అన్నాడు. అదే కార్యాన్ని పుతిన్ చెప్తున్నాడు. సో ఇందులోనే ట్రంప్ పుతిను ఏకాభిప్రాయంలో ఉన్నారు అనేటువంటిది చూస్తున్నాం. నాటో దళాలు బయటికి రావాలి. మరొకటి, నాటో దళాలను నాయకత్వం వహించి నడిపేది అమెరికా. అలా అమెరికా బయటకొచ్చే పక్షములో అప్పుడు సమస్యే సాల్వ్ అయిపోతుంది. ఆ రష్యా కూడా ఈ విషయంలో తగ్గుతుందా అంటే అలా కాదు. ఈ నాటో దళాలను ఇంత దూరానికి తీసుకెళ్లడానికి కారణం అమెరికా కాదు, అమెరికాని పురిగొలిపేటువంటి ఐరోపా దేశాలు. ఐరోపా దేశాలు ఏమనుకుంటున్నాయి, రష్యా తన ఆధిపత్యము ఐరోపాలోకి తెస్తుంది. ఎందుకంటే రష్యా అంతకుముందు అలా చేసింది. అంటే ఐరోపా ప్రాంతాలలో తన యొక్క సైనిక బలగాలను ఉంచింది, నార్వే ప్రాంతాలలో అలాగ ఉంచింది. సో ఆ ప్రాంతం నుండి రష్యా ఐరోపాలోనికి వచ్చేయగలదు. సో అలా లోనికి రాకూడదని ఉక్రెయిన్లో నేటో దళాలు ఉంచాలని వారు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ట్రంప్ వచ్చిన వెంటనే ఈ ప్రాంతములో నాటో దళాలు ఉపసంహరించాలని ఆయన ఆశగా ఉంది, ఆయన అనౌన్స్ కూడా చేశాడు. సో ఇప్పుడు ఈ సమస్య మరొక విధంగా మారుతుంది. అది ఎలా వెళ్ళబోతుందంటే, ఒకవేళ ట్రంప్ నేటో దళాలు ఉపసంహరించాలని చెప్పి, అందులో ప్రత్యేకించి నేటోలో అన్ని దేశాలు ఉన్నాయి. అందులో జర్మనీ ఉంది, ఫ్రాన్స్ ఉంది, ఇందులో టర్కీ ఉంది. వీరందరూ ఉపసంహరించుకోని పక్షమున ఒకవేళ అమెరికా మాత్రం బయటికి రావచ్చు. అలా వచ్చినప్పుడు యూరోప్కి అమెరికాకి మధ్య ఘర్షణలు ఎక్కువ అవుతాయి. అయితే రష్యా వారి యొక్క స్టాండు ఈ నేటో దళాలు బయటికి వెళ్ళిపోవాలి, ట్రంప్ దానికి సహాయపడతాడనేది ఆయన ఎదురు చూస్తున్నాడు. అయితే ఈ సమస్య వేరొక విధంగా దారితీస్తుంది. ఈ సమస్య ఏ విధంగా ఎలా మారబోతుంది అనేటువంటిది అంతకంటే మరి ముఖ్యమైన బైబిల్ కార్యాలను దానినే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఒకవేళ ఈ ఐరోపా వాళ్ల యొక్క ఈ ఆలోచనను లేక కోరికను ట్రంప్ నిరాకరించి నాటో దళాలు బయటికి రావాలి లేక అమెరికా బయటికి రావాలంటే ఐరోపా వాళ్లు తమ యొక్క రక్షణకు ఒక గొప్ప సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఏర్పాట్లు ఆరంభమయ్యాయి. అదే ఎంతో ముఖ్యం. గత సంవత్సరమే జర్మనీ ఛాన్సలర్ దీని గురించి చెప్పారు. ఇప్పుడు మరలా ఒక విషయాన్ని తెలుపుతూ ఉన్నారు, మన భద్రత మన చేతిలోనే ఉందంటూ. అప్పుడు ఐరోపా సూపర్ పవర్గా మారుతుంది. ఇక్కడే ముఖ్యమైన విషయం జరుగుతుంది. ఐరోపా సూపర్ పవర్గా మారుతున్నప్పుడు ఆ ఐరోపా సూపర్ పవర్కి ఒక నాయకుడు రావాలి. ఎప్పుడునూ ఇది గమనించండి, సెకండ్ వరల్డ్ వార్ ముగియడానికి ముందు వరకు కూడా అమెరికా వార్లోనే లేదు. అమెరికా ఏది కూడా చేయలేదు. అమెరికా నార్మల్గా ప్రక్కనే ఉండింది. పర్ల్ హార్బర్ తాకబడినప్పుడే జపాన్ మీద అమెరికా బాంబులతో దాడి చేసింది. ఆ తాకిడి కారణం వల్లనే అమెరికా సూపర్ పవర్గా మారింది. ఒక రెండు బాంబులే సూపర్ పవర్గా మారింది. అంతకుముందు వారు ఆర్థికంగా బలంగా ఉండారు. అంతకుముందు ఉన్న ఎకానమీ ఇంగ్లాండ్ వీక్గా ఉండింది. ఇప్పుడు గమనించండి, అమెరికా ఎకానమీలో వీక్గా ఉంది. ఇప్పుడు ట్రంప్ వచ్చాక ఇంకా వీక్ అవుతుందని చెప్తూ ఉన్నారు. అయితే ట్రంప్ బిజినెస్ మ్యాన్ స్ట్రాంగ్ అవుతుందనుకుంటే ట్రంప్కి విరోధంగా అందరూ అరబ్ దేశస్థులు యూరోపియన్ యూనియన్ రావడం వల్ల మరలా కూడా అక్కడ ఎకానమీ డౌన్ అవుతుందని చెప్తున్నారు. తరువాత సూపర్ పవర్గా యూరోపియన్ యూనియన్ మారుతుంది. అలా మారే పక్షములో మరొక అగ్రరాజ్యముగా యూరోపియన్ యూనియనే నిలుస్తుంది. అందులో ఒక సూచన ఏంటని చూస్తే, అమెరికా వారి యొక్క ఎకానమీ డౌన్ అయి అమెరికన్ డాలర్ తగ్గుతుంది, యూరో పైకెళ్లడం ప్రారంభమైంది. ఇప్పుడు అన్నీ కూడా యూరోపియన్ యూనియన్ వైపు తిరుగుతుంది. సో ఇది ట్రంప్ వచ్చాక ఏర్పడేటువంటి ఐరోపా మార్పులు. సో ఇవన్నీ కూడా బాగా గమనించి చూసినట్లయితే ఇది ఎంతో ముఖ్యముగా మరలా అంటే జో బైడెన్ కంటే వేగవంతం అవుతుంది. మూడవ ప్రపంచ యుద్ధానికి దానికి ముడిపడి, మూడవ దేవాలయానికి దానికి ముడిపడి, రానున్న సూపర్ పవర్కి, అంత్యక్రీస్తునకైనా పైకి లేవడానికైనా ఒక ముఖ్యమైన మూవ్ ఈ ట్రంప్ మూలముగా అట్లే అప్సైడ్ డౌన్గా మారుతుంది. మనందరం ఏమనుకుంటున్నామంటే ట్రంప్ వస్తే, క్రైస్తవుల మట్టుకైతే ట్రంప్ వస్తే అక్కడ ఒక మంచి పరిపాలన ఏర్పడుతుందనుకుంటున్నాం. క్రితం ట్రంప్ వచ్చినప్పుడు ఇస్రాయేల్కి రాజధానిగా యెరూషలేం అనౌన్స్ చేయబడింది రెండు వేల పదిహేడు లాస్ట్లో, పద్దెనిమిదిలో.
అయితే ఈసారి ట్రంప్ రావడంతో మరొక దేవాలయానికైనా ఆ స్థలము విషయమైన ఏర్పాట్లు జరగడంతో అంత్యక్రీస్తు రాజ్యానికైన విత్తనము నాటబడుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా సిద్ధపడుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగియదలుస్తున్నాం. ఇది ట్రంప్ టూ పాయింట్ ఓ యొక్క ఎంతో ముఖ్యంగా ఆయన వచ్చిన తర్వాత జరగబోయే సంభవాల సేకరణ ఇది. ఇంకా కొన్ని కార్యాలు అవి కూడా ఉన్నాయి. అది దేవుని చిత్తమైతే ఇంకా అతి త్వరలో దానిని మీ మధ్యకు తీసుకొస్తాం. మా పరిచర్యకై ప్రార్థించండి. ఇంకా మీకు అనేక కార్యాలు ఈ యూట్యూబ్ ద్వారా, మీడియా ద్వారా తీసుకురావాలని ఇష్టపడుతున్నాం. ఇది మా యొక్క యాప్లో కూడా చూడగలరు. హెచ్ఎల్ఎం యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే ఒకవేళ యూట్యూబ్లో మీకు అప్లోడ్ చేయలేని కొన్ని విషయాలు పర్సనల్ యాప్లో మేము అందించగలము. అది మీరు చూడగలరు. దేవుని చిత్తమైతే రాకడ ఆలస్యమైతే మరలా కలుసుకుందాం. God bless you.